యాక్టివ్ ఎనర్జెటిక్ గార్జియస్ లేడీస్ ఇద్దరు వచ్చేసారు. వాళ్ళిద్దరిని కూడా welcome చేద్దామంటే నెల్లూరు ఒక్కసారి మీ ఎనర్జీ వినపడాలి. కమాన్
కమాన్, ఒక్కసారి గట్టిగా.
అదే hearty welcome to both of you. అత్యంత ప్రజాదరణ పొంది అచ్చ తెలుగులో అచ్చు తప్పు లేకుండా మనందరినీ ఎప్పుడు అలరించే మా సుమ
ఇక్కడ ఫుడ్ బాగుంది, ఇక్కడ మీరు అందరూ చాలా బాగుంది. సో ఎంత ప్రేమ మీరు చూపించడానికి thank you so so so.
Yeah, fast గా మళ్ళీ ఫాస్ట్ గా వచ్చేయాలి.
మళ్ళీ మళ్ళీ వచ్చేస్తారు ఇప్పుడే.
మనందరం సుమంత కోసం వెయిట్ చేయాలి.
సుమలత, all the very best.
Varahi silks opening జరుగుతుంది. అదే ఈ రోజు జరిగింది. అండ్ ఇక్కడికి వచ్చాము. అక్కడ రకరకాలైనటువంటి పట్టు చీరలు ఉన్నాయి, ఫ్యాన్సీ.
అనిపిస్తుంది మీకు ఎలా అనిపించింది? What is your favourite collection? మీరు శారీ ప్రిఫర్ చేస్తే ఏది ఎక్కువ ప్రిఫర్ చేస్తారు?
అంటే నాకు సారీస్ చాలా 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 ఇష్టం. అండ్ యాజ్ you said, స్పందన గారి has curated such a wonderful ప్యాషన్తో చేసి designs and ideas and patterns and you know modern కూడా, ట్రెడిషన్ కూడా, అవి రెండు కలిపి కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో ఎన్ని రకాల డిజైన్స్, ఆప్షన్స్, కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఒక మంచి ఆఫర్ కూడా జరుగుతుంది, ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ ప్రతి పర్చేస్కి. సో మీరు డెఫినెట్లీ తప్పకుండా రండి ఇక్కడ అండ్ ఒకసారి చూడండి, మీకు కూడా తెలిసిపోతుంది వారాహి బ్రాండ్ ఏంటి. So very very happy and congratulations again on your third branch opening in Nellore. And మళ్ళీ ఒక ఇక్కడ అవకాశం అయితే I will definitely be back to Nellore. So yes, Nellorians అది కదా.
నెల్లూరియన్స్.
సో యా, ఒక్కసారి నేను కూడా ఒక సెల్ఫీ వీడియో తీస్తా. మీరు ఒక గట్టిగా ఒక్కసారి హాయ్ చెప్పాలి నేను వీడియో ఆన్ చేశాక, సరేనా?
ఓకే, అండ్ సుమ గారు అండ్ మీనాక్షి గారు కలెక్షన్
యా సుమంత్, చాలాసేపటి నుంచి మన వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. అసలు లోపల కలెక్షన్ ఎలా ఉంది?
మేము కూడా ఆతృత తట్టుకోలేక సుమ గారు మీరు ఇనాగ్రేషన్ చేశాక అలా వచ్చి ఒక లుక్ వేసాం, రెండు మూడు చీరలు తీసాం, ఇప్పుడే వచ్చి లేడీస్ ఆ ఫొటోస్ కూడా చూపించాం.
So hello Nellore, Nellore Channel. I'm Ashna and I'm here at Nellore. I am the uh, C M O of Varahi Silks and हमने हमने recently एक बहुत बड़ा स्टोर खोला है यहाँ पे बाईपास रोड में uh, नेल्लोर के। So we are very happy to be here and very excited. So thank you so much for having me.
ఇప్పుడు మన వారాహి మన నెల్లూరులో వచ్చింది. సో ఈ ఇరవై ఐదో తారీఖున అంటే గురువారం సినీ నటి మీనాక్షి చౌదరి మరియు యాంకర్ సుమా కనకాల గారి చేతుల మీదుగా మినీ బైపాస్ రోడ్లో మూడవ వారాహి బ్రాంచ్, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి వారాహి బ్రాంచ్ మన నెల్లూరులో ఓపెన్ చేయడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. అండ్ ఇక్కడ షాపింగ్ చేసిన ప్రతి ఒక్కరికి, పదివేలు పైనగా షాపింగ్ చేసిన ప్రతి ఒక్కరికి twenty two carats gold coin అనేది ఇనాగ్రల్ మరియు దసరా అండ్ దీపావళి ఆఫర్ సందర్భంగా మేము విడుదల చేశాము. సో మీరందరూ కూడా వచ్చి మినీ బైపాస్ రోడ్లో ఉన్న మన వారాహి సిల్క్స్కి విజిట్ చేసి, కొనడానికి కాదు, ఫస్ట్ విజిట్ చేయండి, స్టోర్ ఎలా ఉందో చూడండి. మీ నెల్లూరు ఆతిథ్యం అయితే మాకు చాలా బాగా నచ్చింది. అలాగే మీరు కూడా మమ్మల్ని బాగా ఆదరిస్తారని కోరుకుంటూ thank you so much అండి. వన్స్ అగైన్ నెల్లూరు వాసులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మంచి మొగుడుంటే ఏ పిల్లైనా మహారాణి.